నలభై ఏళ్ల నుంచి నటుడిగా ప్రేక్షకులను అలరిస్తున్న అర్జున్ సర్జా దర్శకుడిగా మారి చేస్తున్న సినిమా సీతా పయనం. ఈ సినిమాలో తన కూతురు Aishwarya Arjun హీరోయిన్గా నటిస్తుంది. Niranjan హీరోగా నటిస్తున్న ఈ సినిమాకు Anoop Rubens మ్యూజిక్ అందిస్తున్నాడు. సీతా పయనం సినిమాకు సంబంధించిన టీజర్ లేటెస్ట్గా రిలీజైంది. ఈ టీజర్ చూస్తే ఒక కారులో ప్రయాణం చేసే టైంలో పరిచయమయ్యే హీరో హీరోయిన్, ఆ తర్వాత వారి మధ్య ఏం జరిగింది అన్నది కథ. సినిమాలో హీరోయిన్ చాలా ప్రాక్టికల్గా ఉంటుంది. ఆమెది చాలా పెద్ది ఫ్యామిలీ. మరోపక్క హీరో కూడా ఫైట్లు గట్రా చేస్తూ కనిపించాడు. ఇద్దరు వారి ప్రయాణంలో ప్రేమలో పడతారు, కానీ ప్రపోజల్స్ లాంటివి జరగవు. ఇంతకీ ఈ ఇద్దరి పయనం ఎలా జరిగింది, ఎటు వెళ్ళింది అన్నది సీతా పయనం కథ అనిపిస్తుంది. నటుడిగానే కాదు దర్శకుడిగా కూడా అర్జున్ తన పనితనం చూపించేలా టీజర్ ఉంది. ఇక Aishwarya Arjun స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది. Niranjan అనే కొత్త హీరోని పరిచయం చేస్తున్నాడు అర్జున్ సర్జా. అయితే ఈ సినిమా టీజర్లో Dhruv Sarja సర్ ప్రైజ్ ఇచ్చాడు. అతని క్యామియో సినిమాకు హైలైట్ కానుంది. అంతేకాదు డైరెక్టర్ అర్జున్ సర్జా కూడా ఈ సినిమాలో ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి టీజర్ ఆసక్తికరంగా మలిచారు. సీతారామం తరహాలోనే సీతా పయనం టైటిల్ అనిపిస్తున్న ఆ సినిమాకు ఈ సినిమాకు అసలేమాత్రం సంబంధం లేదని టీజర్ చూస్తే అర్థమవుతుంది. అర్జున్ సర్జా డైరెక్టోరియల్ మూవీ ఎలా ఉండాలో దానికి ఏమాత్రం తగ్గకుండా ఉండేలా ఉంది ఈ సీతా పయనం. మరి ఈ సినిమా టీజర్ ఇంప్రెస్ చేయగా సినిమా ఏమేరకు ప్రేక్షకులను అలరిస్తుందో చూడాలి. ఈ సినిమాకు Anoop Rubens అందిస్తున్న మ్యూజిక్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచేలా ఉంది. Youthful love stories అనూప్ మెలోడీ మ్యూజిక్ అదిరిపోతుంది. సీతా పయనంలో కూడా అనూప్ వర్క్ ఆడియన్స్ ని ఇంప్రెస్ చేసేలా ఉందనిపిస్తుంది. అర్జున్ సర్జా దర్శకుడిగా చేస్తున్న ఈ సీతా పయనం మూవీ ప్రేక్షకులను ఎలాంటి పయనాన్ని కలిగిస్తుందో చూడాలి.